గతమెంతో ఘన చరిత్ర అన్నట్టుగా ఉంది బండ్లగూడలో ఉన్నటువంటి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పరిస్థితి. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలలో చదువుకున్న ఎంతో మంది ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. తాము తిరిగి చదువుకున్నటువంటి పాఠశాలకు ఏదైనా చేయాలనుకున్నా కూడా కాస్త ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి. ఈ ప్రాథమిక పాఠశాలలో దాదాపుగా 100 మంది వరకు విద్యార్థులు ఉన్నా మనం చూడొచ్చు కేవలం 2 గదులతో కూడినటువంటి తరగతి మాత్రమే ఉంది. రోడ్డు పైన ఉన్నటువంటి కుక్కలు కూడా నేరుగా పాఠశాల లోపలికి వచ్చే పరిస్థితి. కనీసం ఏదైతే క్లాసెస్ చెప్పాలంటే బయట మనం చూస్తున్నాం, వీళ్ళు ఒకటో తరగతి విద్యార్థులు ఎవరైతే వీళ్ళు ఇక్కడ ఉన్నారో వీళ్ళంతా కూడా ఒకటో తరగతి విద్యార్థులు. ఈరోజు కొంత స్ట్రెంగ్త్ తక్కువగా ఉన్న, అంటే ఇప్పటికి ఊర్లో వెళ్ళిన వాళ్ళు ఇంకా పాఠశాలకి రావడం లేదు, కొంత సమయం పడుతుందని ఉపాధ్యాయులు చెప్తున్నప్పటికీ కూడా దాదాపు 100 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో ఉపాధ్యాయుల సంఖ్య సైతం కావాల్సినంత లేదు. ఇటీవలే ఒక ఉపాధ్యాయుని రిటైర్మెంట్ తీసుకోవడంతో కేవలం ఇద్దరు మాత్రం, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఒక ఉపాధ్యాయునితో పాఠశాల నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కేవలం రేకులు ఏవైతే సిమెంట్ రేకులతోనే ఈ పాఠశాల నిర్వహిస్తున్నారు. ఈ ఏదైతే 2 గదులు ఉన్నాయో ఆ 2 గదులు కూడా దశాబ్దాల క్రితం కేవలం సున్నంతో తయారు చేసింది. ఇటీవలే ఇక్కడ ఏదైతే లోకల్గా ఉన్నటువంటి విలేజర్ల సహాయంతో వీటికి కొంత పెయింట్లు కూడా వేయించుకునే పరిస్థితి అయితే కలిగింది అని చెప్పేసి పాఠశాల వారు చెప్తున్నారు. దాదాపు 100 మంది ఉన్నటువంటి ఇవి పాఠశాల మనం చూసినట్లయితే కనుక బెంచీలు కూడా కూర్చోడానికి సరిగా బెంచీలు కూడా సరిపోని పరిస్థితి ఉంది. అటు మనం ఈ క్లాస్లో మనం చూస్తే 2, 3 తరగతుల వాళ్ళు ఇక్కడే 2 తరగతుల వాళ్ళు ఒకేసారి చదువుకోవాల్సిన పరిస్థితి. వెనకాల చూస్తే అక్కడే బస్తాలు, అక్కడే తరగతికి సంబంధించినటువంటి అన్ని రకాల వస్తువుల్ని ఉంచుకోవాల్సినటువంటి దుస్థితి అయితే కనిపిస్తుంది. ఒకళ్ళకి పాఠం చెప్తుంటే మరొకరు వాళ్ళ హోంవర్క్స్ని చేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వ విధానంలో ఈ మల్టీపర్పస్ ఏదైతే ఒకరికి తరగతులు నిర్వహిస్తూ మరొకరికి హోంవర్క్ ఇచ్చే విధానం ఉన్నప్పటికీ కూడా క్రమంగా ఇదే పద్ధతిని ప్రతిరోజు కొనసాగించడం వల్ల విద్యార్థులు నష్టపోయేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంత చిన్న తరగతి గదిలో 2 తరగతులను ఒకేసారి కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నటువంటి దుస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఈ రూమ్లో చూస్తే ప్రస్తుతం మనం ప్రిన్సిపల్ తరగతి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇది 2 తరగతులు అంటే 4, 5 తరగతులకి ఇద్దరికి ఒకేసారి తరగతులు నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ కూడా అదే పరిస్థితి. వెనకాల చూస్తే పిల్లలకు కావాల్సిన కిట్లు, బుక్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి ఈ రూమ్లో. విద్యార్థులు అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన బుక్స్ అదే 2 తరగతులు ఒకేసాట కలిసి చదువుకునే పరిస్థితి. ఇవి కూడా మొత్తం మరమ్మతులు చేయాల్సిన ఏదైతే అవసరం ఉందో వాటికి కొంత విలేజర్స్ నుంచి సహాయం తీసుకొని వాటిని చేయించుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే సార్, మీరు ప్రిన్సిపల్, ఇక్కడ పరిస్థితి ఏంటి? కేవలం 2 తరగతి గదులు ఉన్నాయి. ఈ రోజు స్ట్రెంత్ కొంచెం నార్మల్గా కనిపిస్తుంది. రోజు ఇంత తక్కువ మంది ఉంటున్నారా, లేదంటే మీకు కూర్చోవడానికి సరిపోయేంత ప్లేస్ ఉందా, ఏంటి పరిస్థితి?
మేడం నమస్తే మేడం, నా పేరు హనుమంత్ రెడ్డి. నేను ఈ బండ్లగూడ పాఠశాలకి ప్రధానోపాధ్యాయులుగా ఈరోజే చార్జ్ తీసుకున్నా. అయితే ఈ స్కూలు ఇక్కడ స్టార్ట్ అయ్యి 75 సంవత్సరాలు అవుతుంది మేడం.
75 సంవత్సరాల నుంచి ఇది ఒక ప్రైవేట్ వ్యక్తికి చెందినటువంటి ల్యాండు. గ్రామస్తులు కొంచెం కోఆపరేట్ చేయడం వల్ల ఇది చాలా శిథిలావస్థలో ఉంది. పైన కూడా ఒక ఎన్జిఓ వాళ్ళ కోఆపరేషన్తో పైన ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులతో వేసుకున్నాం. పెచ్చులు ఊడిపోతుండే, పైన పడుతుండే. ఇప్పుడు ఏంటంటే ఈ గోడలు కూడా పోయినాయి. రీసెంట్గా మొన్న మధుయాష్ గారు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ చూసిన తర్వాత ఆన్ the స్పాట్లో అప్పుడే అందరి దగ్గర కొంచెం వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ కలిసి పెయింట్స్ వేసి వేయడం జరిగింది. వేయడంతో కొంచెం కొంచెం జర్ర బాగా అనిపిస్తుంది. బాగా ఇబ్బందిగా ఉంది మేడం. ఇక్కడ మాకు ఆల్రెడీ ఒక ఎకరం గవర్నమెంట్ కేటాయించింది మేడం స్కూలు 1998లో. అయితే అక్కడ ఒక వ్యక్తి కేసు వేయడంతో ఒక చిన్న ఒక కార్నర్ కొంచెం ఒక ప్లాట్ కేసు వేసిండు. అది కూడా చట్టంలో ఉన్న లొసుగులను తప్పిదాలను అవి పెట్టుకొని చేసిండు. అప్పుడున్న వాళ్ళ ఏదో జరిగిందో తెలియదు. మిగిలిన ల్యాండ్ కూడా ఉంది. అక్కడ మా DO గారు ఇక్కడ స్కూల్ విజిట్ చేశారు. మేడం గారి సహకారంతో మేడం గారే ఇనిషియేట్ తీసుకొని హెచ్ఏఎల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మాకు వాళ్ళు ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. జూన్ జూలై లోపల వాళ్ళు హెచ్ఏఎల్ కంపెనీ వాళ్ళు వచ్చి మాకు 10 రూమ్లతో 3,60,00,000తోన పిల్లలకు చదువు అందియాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు మేడం. ఒకవేళ అది శాంక్షన్ అయ్యి మాకు బిల్డింగ్ అయితే మా పిల్లలు ధన్యులు అవుతారు మేడం.
అయితే మీకు ఆల్రెడీ స్థలం కొంత కోర్టు కేసులు ఉన్నప్పటికీ మిగతా స్థలం ఉంది. ఎందుకని ఇన్నేళ్ల నుంచి అక్కడ కన్స్ట్రక్షన్ జరగడం లేదు? లోపం ఎక్కడుంది అనుకుంటున్నారండి? పిల్లలు ఇప్పుడు ఈరోజు బల్లలు ఉన్నాయి, రోజు కింద కూర్చుంటున్నారు చాలా వరకు అని కూడా మాకు వినిపిస్తుంది. అందులో వాస్తవం ఎంత ఉంది?
మేడం బల్లలు అయితే ఒక 2 ఇయర్స్ నుంచి 2-3 ఇయర్స్ మేము ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి బెంచెస్ ఉన్నాయి మేడం. వేరే ఒక ఎన్జిఓ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము. కానీ ఇక్కడ ఉన్న ప్లేస్కి అయితే బల్లలు వేయడంతో ఏమవుతుంది అన్నట్టే మాకు బయట క్లాసులు 5 తరగతులు లాస్ట్ మొన్న ఇప్పుడు 5th class వాళ్ళు వెళ్ళిపోయారు కదా మేడం, 6thకి ప్రమోట్ చేయబడ్డారు కాబట్టి వాళ్ళు ఒక 20 మంది వేయరు. 20 మంది దగ్గర కాబట్టి మా దగ్గర 90+ స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు ఊర్లో నుంచి వచ్చే వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం. ఊర్లో పంటలు వేసుకొని ఇప్పుడు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేస్తే మాకు ఆగస్టు వరకు 120+ స్ట్రెంత్ వస్తుంది. అయితే అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ప్లేస్ ఏం సరిపోదు. ఇంకోటి ఏంటంటే ఈరోజు కొంచెం ఇక్కడ లోకల్లో దగ్గర పండుగ ఉంది కాబట్టి వాళ్ళు కొంతమంది రాలేకపోయారు. ఒకరిద్దరికి కొంచెం ఫీవర్ వచ్చింది, వాళ్ళ సిబ్లింగ్స్ కూడా వెళ్ళిపోయారు మేడం. అయితే మాకు ఇక్కడ లోపం అంటూ అంటే ఎవరి మీద మేమేం నిందించలేం, కానీ గతంలో ఉన్న అధికారులు ఏం జరిగిందో తెలియదు. మొత్తం మీద ఫస్ట్ అయితే రెవెన్యూ అధికారులు మాకు ల్యాండ్ అలాట్ చేసిర్రు. ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కొద్ది రోజులకే ఒక ప్రైవేట్ అడ్వకేటు దాని మీద కేసు వేసి స్టే తీసుకొచ్చి చేయడం జరిగింది. దాంతో బిల్డింగ్ ఆగిపోయింది. తర్వాత 14 నుంచి ఇప్పటి వరకు 21 వరకు ఎవరు కూడా కనీసం కౌంటర్ వేయలేకపోయారు. రీసెంట్గా మేము వచ్చిన తర్వాత మాకు ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మేము కలెక్టర్ గారితో పోదామని పోయినాము. అదే రోజు ఆయన డిగ్రీ తీసుకొని వచ్చి స్కూల్ని నేలమట్టం చేసేసేసింది. అంటే ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్పందించి ఇమీడియట్గా చేసింటే పేద పిల్లలు చదువులకు అందుతుండ్రు. ఒక 25 సంవత్సరాలు 28 సంవత్సరాల నుంచి పిల్లలందరూ స్కూల్కి దూరం అయిపోయారు మేడం. ఇక్కడ ఏముందంటే వీళ్ళు 5వ తరగతి కాగానే డ్రాప్అవుట్స్ ఎక్కువ అవుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే 5వ తరగతి నుంచి ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళాలని అంటే నియర్ బై స్కూల్ ఉంటే వాళ్ళు వెళ్ళగలుగుతారు. పేద పిల్లలు కదా మేడం, అంత దూరం వెళ్ళాలంటే ఇక్కడ నాగోలు వెళ్ళాలంటే 2.5-3 కిలోమీటర్లు వెళ్ళాలి, లేదంటే 30 అన్నారం వెళ్ళాలి, 4 కిలోమీటర్లు వెళ్ళాలి. సో అంత దూరం వాళ్ళు వెళ్ళలేక తల్లిదండ్రులు పంపించలేకపోవడంతో వాళ్ళు ఏమవుతుందంటే ఎర్లీ మ్యారేజెస్ అవుతున్నాయి, చైల్డ్ మ్యారేజెస్ అవుతున్నాయి. లేదా వాళ్ళు స్కూల్కి వెళ్ళలేకపోతుంటే ఇళ్లలో పని మనుషులుగా బాల కార్మికులుగా మారిపోతున్నారు. దీంతో ఒక కనీసం 10వ తరగతి వరకు విద్య అందించేటట్లు ఈ అందుబాటులో ఇక్కడ ఒక 5-6 పెద్ద స్కూల్స్ ఉన్నాయి మేడం. 100, 120, 150 జైపూర్ కాలనీ 150 ప్లస్ ఉంటుంది. ఇవన్నిటి దగ్గరలో ఒక హై స్కూల్ ఏర్పాట్లు చేసి ఉంటే ఇక్కడ బ్రహ్మాండంగా పిల్లలందరూ ఇంకా ఏమంటే డ్రాప్ అవుట్స్ ఉండకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మేడం.
అయితే ఇప్పుడు తరగతి గది మేము చూస్తున్నాం, 2 రూమ్లే ఉన్నాయి.
అవును
బయట కూడా గ్రిల్ లాగా వేసేసి అక్కడ కూడా క్లాసెస్ చెప్తున్నారు.
అవును మేడం.
అయితే ఒకే తరగతిలో ఇద్దరిద్దరిని కూర్చోబెట్టి చెప్తున్నప్పుడు విద్యా క్వాలిటీ పడిపోదా? ఆ పరంగా విద్యార్థులు నష్టపోవడం లేదంటారా?
మేడం, బహుళ తరగతి బోధన అని ఉంది మాకు, దాని ద్వారా చెప్తాం. ఒకరికి చూస్తూ మనకు 1:30 రేషియోలో ఉపాధ్యాయులను ప్రభుత్వం ఆర్టీఈ చట్టం ప్రకారం అరేంజ్ చేస్తుంది. తరగతికి ఒక ఉపాధ్యాయుడు అయితే కాదు. 1:30 రేషియో ప్రకారం అంటే మాకు 90+ ఉన్నారు. 90+ అంటే మాకు నలుగురు రావాలి, కానీ ఉన్నది ముగ్గురమే. ఒక టీచర్ రిటైర్డ్ అయింది, ఇప్పుడు ఇద్దరమే ఉన్నాము. ఇద్దరితోనే బాగా ఇబ్బంది అవుతుంది. ఈరోజే నేను ఛార్జ్ తీసుకున్నా కాబట్టి DO madam దగ్గరికి పోయి కొంచెం రిప్రజెంట్ చేద్దామని అనుకున్నాము. మేడం గారు కూడా మాకు తెలిసిన విషయం ఏంటంటే మేడం గారు కూడా ఇమ్మీడియట్గా మా బండ్లగూడనే ఫస్ట్ మేడం గారి దృష్టిలో ఉందని చెప్పారు మా యూనియన్ నాయకులు. వేరే ఇప్పుడు మన జిల్లాలో కూడా పోస్టులు స్టూడెంట్ రేషియో కంటే పోస్టులు తక్కువ ఉన్నాయి మేడం. 1:40 ఉంది, 30 ఉంటే. అయితే సో మన దగ్గర పోస్టులు లేవు, ఎక్సెస్ కావాలంటే వేరే జిల్లాలోంచి రావాలి. మేడం గారికి ఒకవేళ బయట జిల్లాలోంచి ఎవరు వచ్చినా మేడం గారి దృష్టిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా బండ్లగూడకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారని తెలిసింది. ఆ విషయం మాకు మండల విద్యాధికారి గారు చెప్పారు మేడం.
మనం పిల్లల్ని అడుగుదాం. మీరు ఇప్పుడు ఇక్కడ స్కూల్లో ఉన్నారు కదా, సో మీకు ఒకేసారి ఫోర్త్ క్లాస్ వాళ్ళతో కలిసి కూర్చుంటున్నారు కదా, క్లాసెస్ అర్థమవుతున్నాయా మీకు?
అర్థమవుతున్నాయి.
మా ఫోర్త్ క్లాస్ వాళ్ళకి చెప్పినప్పుడు మీరేం చేస్తున్నారు?
మేము కూడా చదువుకుంటున్నాం.
ఏం చదువుకుంటున్నారు?
ప్లస్లు మైనస్లు మల్టిప్లికేషన్ అవన్నీ చదువుకుంటున్నాం.
కష్టం అనిపించట్లేదు అంటే వాళ్ళు చదువుతుంటారు, వినపడుతూ ఉంటుంది, చదువుకోవడం డిస్టర్బెన్స్ అనిపించదా?
డిస్టర్బ్ అనిపించదు.
మీకేం కావాలంటే ఇక్కడ చిన్న క్లాస్ రూమ్ ఉంది, ఉక్కపోత ఉంది, రూమ్లో వెంటిలేషన్ కూడా సరిగా లేదు, మీకేం కావాలి అసలు?
మంచి స్కూల్.
మీరు అడిగిర్రా మీ టీచర్లను ఎప్పుడైనా, సార్ నాకు కొంచెం మంచి స్కూల్ ఉంటే బాగుంటుంది, నిజంగా ఇక్కడ ఇంత వేడిగా ఉంది, గాలి రావట్లేదు అని ఎప్పుడు అడిగిరా?
అడిగినాం టీచర్, సార్ కట్టిస్తామన్నారు.
ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ని కూడా మనం అడిగితే మాకు మంచి స్కూల్ వస్తే బాగుంటుంది అని చెప్తున్నారు. మన ఈ రూమ్ చూస్తే కూడా ఒక ట్యూబ్ లైట్ వేసినా చాలా డార్క్గా ఉందని చెప్పొచ్చు. మంచి వెలుతురులోనే విద్యార్థులు చదువుకోవాలి అనేది మనందరికి తెలిసిన విషయమే. కానీ ఇక్కడున్న ఈ స్పేస్లో 2 తరగతులు ఉండడం, మరోవైపు ఒక ట్యూబ్ లైట్ వేసినా కూడా వెంటిలేషన్ కూడా సరిగ్గా లేని పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోంచి పాఠశాలని బయటకు తీసుకురావాలని చెప్పి తమకు ఒక మంచి తరగతిని అంటే ఒక మంచి పాఠశాల నిర్మించి ఇవ్వాలని చెప్పి అటు విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు సైతం కోరుతున్నారు. మరోవైపు ఇప్పుడు మొత్తం ఏదైతే దాదాపు 90 మంది స్ట్రెంత్ ఉన్న స్కూల్లో కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూర్చోవడానికి కూడా కనీసం చోటు లేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. విద్యార్థులకు వండేటువంటి ఏదైతే మధ్యాహ్న భోజనం కూడా రెంటెడ్ ప్లేస్లోనే భోజనం వండి ఇక్కడికి తీసుకొచ్చి వడ్డించాల్సిన పరిస్థితి. అటు ఉపాధ్యాయులకు కూడా క్లాసెస్ అయిపోతే రెస్ట్ తీసుకునే పరిస్థితి లేదు. ఒకవేళ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా ఇక్కడ ప్రత్యేకించి రూములు కూడా లేని దుస్థితి అయితే మనకి బండ్లగూడలో మండల ప్రాథమిక పాఠశాలలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కావచ్చు, అదేవిధంగా ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా తమకు సాయం చేయడానికి ముందుకు వచ్చిన ల్యాండ్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా కొన్ని కోర్టు కేసుల నేపథ్యంలోనే ఇబ్బందులు తలెత్తుతున్నాయని ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకుని వీలైనంత తొందరగా మంచి పాఠశాల నిర్మిస్తే విద్యార్థులకు మంచి విద్యను అందించగలము అని చెప్తున్నారు అటు ఉపాధ్యాయులు.